Dear students, if you want previous question papers, బీకామ్కి సంబంధించినటువంటి previous question papers, model papers, important questions or motivation videos, etcetera etcetera, please visit my another channel, that is Sulakshman channel for motivation and education.
Welcome to Sulakshman channel. ఈ వీడియోలో బీకామ్కి సంబంధించినటువంటి business law అనేటువంటి సబ్జెక్ట్ నుండి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి consumer protection act two thousand nineteen గురించి చెప్పదలుచుకున్నాను. It means what is the Consumer Protection Act two thousand nineteen, what is the advantages of consumers. So ఇవన్నీ కూడా నేను డిస్కస్ చేయదలుచుకున్నాను. సో ముందుగా ఒకసారి మనము ఈ Consumer Protection Act two thousand nineteen గురించి తెలుసుకుంటే, దీనికన్నా ముందు మనకి nineteen hundred eighty six Consumer Protection Act రావడం జరిగింది. అయితే ఇండియాలో ఈ యొక్క కన్జ్యూమర్ పెండింగ్ కేసెస్ అనేవి విపరీతంగా పెరిగిపోవడము, ఇంకా రిమైనింగ్ కారణాల వల్ల కొత్తగా మళ్ళీ ఈ యొక్క Consumer Protection Act two thousand నైన్టీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ Consumer Protection Act two thousand nineteen is main motto is to protect the interest of the consumers. So consumers తాలూకా ఇంట్రెస్ట్ని ప్రొటెక్ట్ చేయడం కోసము ఈ యాక్ట్ని రూపొందించడం జరిగిందని మనం చెప్పుకోవచ్చును. అంతేకాకుండా ఈ యొక్క పెండింగ్ కేసులను కూడా త్వరగా రిజాల్వ్ చేయడం కోసం ఈ యాక్ట్ రూపొందించారని మనం చెప్పుకోవచ్చు. సో ఈ Consumer Protection Act two thousand nineteen ఏమి కానీ ఒకసారి మనం చూసుకున్నలా ఉంటే, to save the rights of the consumers by establishing authorities for timely and effective administration and settlement of consumer disputes. So consumers taluka డిస్ప్యూట్స్ని with in the టైంలో సెటిల్ చేయడమే ఈ యొక్క consumer protection act యొక్క ప్రధానమైన లక్ష్యంగా మనం చెప్పుకోవచ్చును. అయితే ఈ యొక్క key features of the Consumer Protection Act two thousand nineteen గురించి కానీ మనం ఒకసారి చూసుకునేలా ఉంటే, మొట్టమొదటిది establishment of the C C P A. C C P A is nothing but Central Consumer Protection Authority. ఈ C C P A, Central Consumer Protection Authority అనేది will protect, promote and enforce the rights of consumers. So ఏవైతే కన్జ్యూమర్స్కు రైట్స్ ఉన్నాయో ఆ రైట్స్ని ప్రొటెక్ట్ చేయడం కోసము ఈ సిసిపిఏ ఏర్పడిందని మనం చెప్పుకోవచ్చును. సో అలాగే రైట్స్ ఆఫ్ కన్జ్యూమర్స్ అంటే ఎనీ గూడ్స్ are product దాని యొక్క క్వాంటిటీ చెప్పాలి, అదేవిధంగా ఏ క్వాలిటీ, ఏ ప్యూరిటీ, దాని యొక్క ప్రైస్ ఎంత, పర్ఫెక్ట్ ప్రైస్ ఎంత, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకునేటువంటి రైట్ అన్నది ఈ యొక్క కన్జ్యూమర్కు ఉంది. సో ఇవన్నీ కూడా అందించాల్సిన బాధ్యత ఎవరైతే సేల్స్ చేస్తున్నారో వాళ్ళకు ఉందని మనం చెప్పుకోవచ్చును. అదేవిధంగా చూసుకునేలా ఉంటే To protect from hazardous goods and services, అంటే ఈ గూడ్స్ అండ్ సర్వీసెస్కి ఏదైనా సరే ప్రమాదం జరిగితే దాని నుంచి ఏ విధంగా మనం నష్టపరిహారం పొందాలి, ఇవన్నీ కూడా కన్జ్యూమర్ రైట్స్గా మనం చెప్పుకోవచ్చును. అదేవిధంగా to be protected from unfair and restrictive trade practices, అంటే అన్ఫెయిర్ ట్రేడ్ ప్రాక్టీసెస్ నుంచి కూడా మనము ప్రొటెక్షన్ పొందే విధంగా ఈ యొక్క consumer protection act two thousand nineteen అనేది ఉండడం అనేది జరిగింది. సో నెక్స్ట్ చూసుకునేలా ఉంటే prohibition and penalty for a misleading advertisement. So దీని విషయానికి వస్తే ప్రతి ఒక్కరిమి కూడా దీని గురించి ఎక్స్పీరియన్స్ అనేది చేసే ఉంటాం. ఎందుకంటే ఏదైనా సరే ప్రొడక్ట్ గురించి మిస్లీడ్ చేసే విధంగా తప్పుగా దాన్ని అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడం అనేది మనం రకరకాలుగా గమనిస్తూ ఉంటాము. సో వాటి నుంచి కూడా ఈ యొక్క consumer protection act అనేది మనకి రక్షణ అనేది కల్పిస్తుంది. సో ఏ విధంగా రక్షణ కల్పిస్తుందంటే ఎవరైనా సరే మ్యానుఫ్యాక్చరరు అటువంటి మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్ కానీ ఇస్తే up to two years imprisonment కూడా వస్తుంది. అంటే రెండు సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష అనేది వేయడం అనేది జరుగుతుంది. సో దీనికి ఎగ్జాంపుల్గా మనము లక్ష్మీ ధనవర్ష యంత్రం గురించి మనం చెప్పుకోవచ్చును. సో ఈ యంత్రం ఎవరైతే వేసుకుంటారో వాళ్ళకి ఈ యొక్క డబ్బులు విరివిగా వస్తాయని చెప్పి మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్ గతంలో రావడం మనం అందరం కూడా చూడడం జరిగింది. సో ఒకసారి పనిష్మెంట్ చేసినప్పటికీ కూడా ఇంకా రిపీటెడ్గా అటువంటివి చేస్తే దీని తాలూకా ఈ జైలు శిక్ష అనేది ఐదు సంవత్సరాల వరకు ఉంటుంది. అదేవిధంగా యాభై లక్షల వరకు కూడా పెనాల్టీ వేయడం అనేది జరుగుతుంది. సో అలాగే ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ కింద కన్జ్యూమర్ డిస్ప్యూట్స్ రెడ్రెసల్ కమిషన్ గురించి మనం చెప్పుకోవచ్చును. సో ఈ యాక్ట్ ప్రకారము కన్జ్యూమర్ డిస్ప్యూట్స్ రిడ్రెసల్ కమిషన్స్ అనేవి ఈ యొక్క స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో అదేవిధంగా వీటి తాలూకా జ్యూరిడిక్షన్ ఏంటి అంటే డిస్ట్రిక్ట్ లెవెల్లో ఎంత అమౌంట్ వరకు ఈ యొక్క డిస్ప్యూట్స్ని చేస్తుంది, అదేవిధంగా స్టేట్ లెవెల్లో ఎంత అమౌంట్, అదేవిధంగా నేషనల్ లెవెల్లో ఎంత అమౌంట్ అని మనం ఒకసారి చూసుకునేలా ఉంటే, సో నేషనల్ లెవెల్లో సిడిఆర్సీలో కానీ మనం ఫైల్ చేయాలంటే సో టెన్ క్రోర్స్ కానీ అంతకన్నా అబోవ్ కానీ ఏదైనా సరే డిస్ప్యూట్స్ ఉంటే అప్పుడు మనము ఈ యొక్క నేషనల్ సిడిఆర్సీలో మనము ఫైల్ చేయడానికి ఆస్కారం అనేది ఉంటుంది. అలా కాకుండా వన్ క్రోర్ నుంచి టెన్ క్రోర్ లోపల కానీ ఏదైనా సరే డిస్ప్యూట్ ఉంటే అప్పుడు మనము ఈ యొక్క స్టేట్ లెవెల్ సిడిఆర్సీలో మనం కేసు అనేది ఫైల్ చేయాలి. సో బిలో వన్ క్రోర్ ఉంటే అప్పుడు మనం డిస్ట్రిక్ట్ లెవెల్లో మనము కేసు అనేది ఫైల్ చేయాలి. సో అంతేకాకుండా ఈ యొక్క డిస్ప్యూట్ రిజల్యూషన్ ప్రాసెస్ని కూడా సింప్లిఫై చేయడం అనేది జరిగింది. అప్పటికన్నా త్వరితగతిన ఈ యొక్క కేసులు అనేవి సెటిల్ అయ్యేలాగా ఈ యొక్క ప్రాసెస్ని లిబరలైజ్ చేయడం అనేది జరిగింది. సో అదేవిధంగా మీడియేషన్, ఈ కోర్ట్స్ అనేవి ఈ యొక్క ఆల్టర్నేట్ డిస్ప్యూట్ రెజల్యూషన్ మెకానిజాన్ని కూడా సపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. అంటే ఈ మీడియేషన్ కూడా అంటే మధ్యవర్తిత్వానికి కూడా కోర్టులు సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఎందువల్లంటే ప్రతి కేసు కూడా అది సెటిల్ అవ్వాలంటే చాలా చాలా కాలం పట్టేస్తుంది. అలా కాకుండా ఈ యొక్క మధ్యవర్తిత్వం ద్వారా కేసులు కానీ సెటిల్ అయితే త్వరితగతిన ఆ కేసులు సెటిల్ అవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మధ్యవర్తిత్వానికి కూడా ఈ యొక్క యాక్ట్ అనేది సపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది.
సో ఈ విధంగా మనము ఈ యొక్క consumer protection act two thousand nineteen key ఫీచర్స్గా మనం చెప్పుకోవచ్చును. అయితే బెనిఫిట్స్ టు the consumers గానే ఒకసారి మనం చూసుకునేలా ఉంటే మొట్టమొదటిది ప్రొటెక్షన్ ఎగ్నిస్ట్ అన్సేఫ్ ప్రొడక్ట్స్గా మనం చెప్పుకోవచ్చును. అంటే కన్జ్యూమర్గా మనము ఈ యొక్క అన్సేఫ్ ప్రొడక్ట్స్ని కొనకుండా ప్రతి దానికి కూడా స్టాండర్డైజేషన్ చేయడం అనేది జరిగింది. సో ఎవరైనా సరే ప్రోడక్ట్ని సేల్ చేసేటప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం లేదా గవర్నమెంట్ నిర్ణయించినటువంటి స్టాండర్డ్స్ని రీచ్ అయితేనే మనం సేల్స్ చేయడం అనేది జరుగుతుంది. సో దానికి ఉదాహరణ కింద ఈ యొక్క ఐఎస్ఐ మార్కు, హాల్ మార్కు ఇవన్నీ కూడా అందరికీ తెలిసిందే. అదేవిధంగా redress for defective products. So another advantage of consumer rights is that they provide consumers with a mean of seeking redress for defective products also. అంటే ఏదైనా సరే ప్రొడక్ట్ కరెక్ట్గా పెర్ఫామ్ చేయకపోతే ఖచ్చితంగా మనము దాన్ని రిఫండ్ చేసుకుని లేదా ఎక్స్చేంజ్ చేసేటువంటి హక్కు కూడా యాజ్ ఏ కన్జ్యూమర్గా మనకుందని మనం చెప్పుకోవచ్చును. అదేవిధంగా చూసుకునేలా ఉంటే ఇంకొక advantage protection against fraudulent practices. So ఇది కూడా అందరికీ తెలిసిందే. ఈ యొక్క మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చి ఈ యొక్క తప్పుదారి పట్టించేటువంటి ప్రకటనలు ఇచ్చి సో ఆ విధంగా వినియోగదారులను మోసం చేయడానికి ఆస్కారం ఉంది. సో వాటి నుంచి కూడా ఈ యొక్క consumer protection act two thousand nineteen మనకి ప్రొటెక్షన్ అనేది కల్పిస్తుంది. సో అలాగే యాక్సెస్ టు ఇన్ఫర్మేషన్ అంటే యాజ్ ఏ కన్జ్యూమర్గా ప్రతి ప్రొడక్ట్ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే హక్కు అనేది ఈ యొక్క మనకి ఉంది. సో ఆ విధమైనటువంటి రైట్స్ అనేవి ఈ consumer protection act two thousand nineteen మనకి కల్పిస్తుందని మనం చెప్పుకోవచ్చును. సో అదేవిధంగా చూసినట్లయితే ఎంపవర్మెంట్ ఆఫ్ కన్జ్యూమర్స్. సో ఇదే ఇంపార్టెంట్ అడ్వాంటేజ్గా మనం చెప్పుకోవచ్చును. ఎందుకంటే consumer protection act two thousand nineteen కానీ consumer protection act nineteen eighty six కానీ వీటి యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ప్రతి వినియోగదారుడు కూడా సాధికారతతో ఉండాలి. అంటే పూర్తి పరిజ్ఞానంతో మనకు ఉండేటువంటి హక్కులేంటి, మనకు ఉండేటువంటి బాధ్యతలు ఏంటి, మన హక్కుల్ని ఏ విధంగా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, మనకి ఏదైనా సరే అన్యాయం జరిగినట్లయితే మనం ఏ విధంగా దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా తెలుసుకోవడాన్నే సాధికారిత అని అంటాము. సో ఇదే మెయిన్ అడ్వాంటేజ్గా మనం చెప్పుకోవచ్చును. సో ఈ విధంగా మనకి consumer protection act two thousand nineteen యొక్క అడ్వాంటేజెస్ లేదా బెనిఫిట్స్ మనం చెప్పుకోవచ్చును. సో ఓవరాల్గా చూసినట్లయితే ఈ యాక్ట్ యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే governments are able to ensure that business operate ethically and that consumers are able to purchase products and services with confidence. So business అనేది ఎప్పుడు కూడా ఎథికల్గా చేయాలి, అంటే మోరల్గా చేయాలి అని చెప్పి ఈ యొక్క consumer protection act two thousand nineteen అనేది చెప్తుంది. సో దానికి భిన్నంగా ఎటువంటి మోసపూరిత విధానాలు అవలంబిస్తే సో వాళ్ళు ఖచ్చితంగా పనిష్కి గురవుతారని చెప్పి ఈ యొక్క consumer protection act two thousand nineteen చెప్తుంది. సో మెయిన్ దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క వినియోగదారుడు కూడా, వినియోగదారుడు మీన్స్ మనందరమే కూడా వినియోగదారులమే కాబట్టి ప్రతి ఒక్క వినియోగదారుడు కూడా ఈ యొక్క consumer protection act two thousand nineteen యొక్క పూర్తి వివరాలు తెలుసుకుని, అంతేకాకుండా ఇందాక చెప్పినట్లు పూర్తి సాధికారితతో మనం ఉండాలి. అంతేకాకుండా మనతో ఉండే చుట్టుపక్కల వాళ్ళకి కూడా వీటి మీద అవగాహన అనేది పెంచాలి. సో ఈ విధంగా మనము consumer protection act two thousand nineteen గురించి చెప్పుకోవచ్చును. ఇంకొక ముఖ్యమైన వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you very much.